ఏపీ పీసీసీ చీఫ్ పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. మొన్న ఖర్గేతో మీటింగ్ తర్వాత రాజీనామాపై నిర్ణయం తీసుకున్నారు ఆయన. రుద్రరాజు రాజీనామాతో ఏపీ పీసీసీ చీఫ్ గా వైఎస్ షర్మిలకు లైన్ క్లియర్ అయినట్లయింది.
ఏపీ రాజకీయాల్లో ఎన్నికల వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. ఈ మేరకైనా ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు రాజీనామా లెటర్ను అందజేశారు. ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు ఇటీవల పార్టీలో చేరిన వైఎస్ షర్మిలకు అప్పగిస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ క్రమంలో గిడుగు రుద్రరాజు అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం ఈ వార్తలకు మరింత బలం చేకూరుస్తోంది. రుద్రరాజు రాజీనామాతో షర్మిల ఏపీ కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు తీసుకోవడం ఇక లాంఛనమే అని సమాచారం. త్వరలోనే ఏపీ కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు వైఎస్ షర్మిలకు అప్పగించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి 1-2 రోజుల్లో ఏపీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల పేరును కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించే అవకాశం ఉంది. ఆదివారం మణిపూర్లో పీసీసీ అధ్యక్ష పదవిపై షర్మిలకు ఖర్గే స్పష్టత ఇచ్చినట్టు తెలుస్తోంది. నేపథ్యంలో హైకమాండ్ ఆదేశం మేరకు పీసీసీ అధ్యక్ష పదవికి గిడుగు రుద్రరాజు రాజీనామా చేశారు. ఈ మధ్య ఢిల్లీలో రాహుల్, సోనియా, ఖర్గే సమక్షంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో ఏ బాధ్యత అప్పగించినా సంతోషంతో పనిచేస్తానని చెప్పారు ఆమె. ఏపీపీసీసీ బాధ్యతలు ఇస్తామని అధిష్టానం మాటిచ్చినందువల్లే వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసినట్లు వార్తలు వినిపించాయి. అదే జరిగితే షర్మిలకు కీలకమైన పీసీసీ బాధ్యతలను అప్పగించి ఏపీలో ఎన్నికల బరిలోకి దిగాలని భావిస్తోంది కాంగ్రెస్ అధిష్టానం. వైఎస్ షర్మిల కాంగ్రెస్లోకి వచ్చినా పీసీసీ చీఫ్ బాధ్యతల్ని అప్పగించొద్దని అధిష్టానాన్ని హెచ్చరించారు మాజీ ఎంపీ హర్షకుమార్. మరోవైపు షర్మిల రాకతో ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందంటున్నారు ఆ పార్టీ సీనియర్ నేత జేడీ శీలం. మొత్తానికి గిడుగు రుద్రరాజు రాజీనామా, షర్మిల రాక, ఏపీసీసీ అధ్యక్ష పదవి బాధ్యతలపై ఊహాగానాలు, ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని ఆ పార్టీ అధిష్టానం భావిస్తోంది.